Hello guys, welcome to my channel Madhu hairstyles and beauty tips. ఈరోజు నేను చూపించే hairstyle అనేది సింపుల్ అండ్ ఆసమ్ లుక్ ఇస్తుందండి. ఈ hairstyle అనేది మీరు ఏదైనా ఫంక్షన్స్ are wedding functions అలాంటి ఫంక్షన్స్లోకి అయితే ట్రై చేయొచ్చు. సో ఈ hairstyle కోసం అయితే నేను ఫ్రంట్ పోర్షన్లో మనం పఫ్కి ఎంత హెయిర్ అయితే అవసరమైనప్పుడు తీసుకుంటామో అంతే హెయిర్ అనేది ఫ్రంట్లో నేను తీసుకొని సైడ్ పెట్టేశాను. సో కింద వచ్చేసి నేను హెయిర్ని నీట్గా కోమ్ చేసుకొని మనం ఫ్రెంచ్ బ్రైడ్ హెయిర్ స్టైల్కి అయితే ఎంత హెయిర్ ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అలానే అల్లుకోవాలండి. మూడు పాయలు తీసుకున్నాను. మూడు పాయలు తీసుకున్న తర్వాత రైట్ సైడ్ నుంచి కొంచెం అమౌంట్ ఆఫ్ హెయిర్ అనేది యాడ్ చేసుకుంటూ మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి హెయిర్ యాడ్ చేసుకుంటూ same French braid hairstyle అనేది మనం ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అలానే అండి. మోస్ట్లీ ఎండింగ్ వరకు ఈ hairstyle అనేది అలానే అల్లుకోవాలి మనం.
So before చెప్పినట్టు ఇంతవరకు మనమైతే ఫ్రెంచ్ బ్రైడ్ వేసుకుంటాం. సో ఇక్కడ మనం హెయిర్ అనేది టూ పార్ట్స్గా డివైడ్ చేసి ఫిష్ స్టైల్ hairstyle అనేది వేసుకోవాలండి. అంటే నాలుగు పైల జడలు టూ పార్ట్స్గా తీసుకొని రైట్ సైడ్ నుంచి హెయిర్ తీసుకొని లెఫ్ట్కి యాడ్ చేసుకోవాలి, లెఫ్ట్ నుంచి తీసుకొని రైట్కి యాడ్ చేసుకోవాలి. అలా మనం జడ మొత్తం అలానే అల్లుకుంటూ కంప్లీట్ చేసుకుంటున్నాం. అయితే నేను ఇక్కడ నాలుగు పాయల జడ కోసం అయితే సన్నగా తీసుకోవట్లేదండి, కొంచెం లావుగా తీసుకుంటున్నాను. సో పైన నుంచి కిందకి ఈక్వల్గా ఉంటుందని చెప్పేసి నేను కొంచెం లావుగా అయితే తీసుకుంటున్నాను. ఎలా అయితే చూపిస్తున్నానో అలా అయితే అల్లుకొని మీరు hairstyle అనేది ఇక్కడ వరకు ఎండింగ్ వరకు అలానే అల్లుకొని రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోవచ్చు మీరు. సో ఇక్కడైతే మనం ఫస్ట్ హెయిర్ తీసుకొని సపరేట్గా పెట్టుకున్నాం కదా, ఆ హెయిర్ అయితే తీసేసుకొని సేమ్ ఫిష్ స్టైల్ hairstyle అనేది వేసుకోవాలి. నాలుగు పాయల జడ కింద అయితే ఎలా అయితే అల్లుకున్నామో అలానే పైన కూడా అల్లుకోవాలండి. ఎండింగ్ వరకు మీకు హెయిర్ అనేది లెంత్ ఎంత వరకు ఉందో అంతవరకు అల్లుకొని మూడు పాయలు వెళ్ళినప్పుడు మనకు మధ్యలో ఒక లైన్ వస్తుంది కదా, ఆ లైన్ పైన అరేంజ్ చేసుకొని లాస్ట్ వరకు మనం ప్రీవియస్గా రబ్బర్ బ్యాండ్ అయితే ఎక్కడ వేసామో అక్కడ వరకు వేసేసుకొని రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవటమేనండి. కొంచెం మీకు ఎక్కడైనా లూజ్ అనిపిస్తే పిన్తో సెక్యూర్ చేసుకుంటే ఈ hairstyle అనేది కంప్లీట్ అవుతుంది. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. So thanks for watching this video. ఎలా ఉందనేది కమెంట్ చేయండి. Thank you very much.